భార్య ఎలా చతికిలబడిపోతోందో మనం చూస్తున్నాము. మరికొన్ని నిమిషాల్లోనే అందెశ్రీ అంత్యక్రియలు పూర్తి కాబోతూ ఉన్నాయి. ఇక ఆయన్ని భౌతికంగా కూడా చూసుకునే అవకాశం దక్కదు అన్న ఆ ఆక్రందన ఆమెలో ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఆయన కుమార్తెలు కూడా మనకు కనిపిస్తున్నారు.
హలో
అందెశ్రీని చివరిసారి చూసుకుని ఆమె ఎంతలా రోధిస్తోందో, ఆమె బాధ ఏ స్థాయిలో ఉంటుందో మనం అంతా అర్థం చేసుకోగలం. అది తీర్చడం ఎవరి వల్ల కాదు.
హలో
తెలంగాణ సమాజం మీద తన రచనల ద్వారా, పాటల ద్వారా
అన్న, ఇంకోటి ఈ ఎర్రది వైర్ ఉన్నది కనెక్షన్ ఆన్ చేయండి.
మాయమైపోయిండు అందే మనలిడిసి వెళ్ళే, మాయమైపోయిండు అందే మనలిడిసి వెళ్ళే.
నిజంగానే ఆయన మాయమైపోయాడు, ఇంకా అందరినీ విడిచి వెళ్ళిపోతున్నాడు అన్న ఆ బాధని అక్కడ కళాకారులు కూడా తమ పాటల రూపంలో వినిపిస్తున్నారు.
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై, సబ్బండ వర్ణాల
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై
గీతాలు రాసిండు స్థిత కీర్తిగాంచిండు, గీతాలు రాసిండు స్థిర కీర్తిగా.
మాయలు రాసిండు స్థిత కీర్తిగాంచిండు.
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై, సబ్బండ వర్ణాల
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై,
సమ సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై,
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై,
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై
సబ్బండ వర్ణాల సమత ఉద్ధరణకై
గీతాలు రాసిండు స్థిత కీర్తిగాంచిండు, గీతాలు
గీతాలు రాసిండు స్థిత కీర్తిగాంచిండు.
మాయమైపోయిండు అందే మనలిడిసి వెళ్ళే.
మాయమైపోయిన్ మాయమైపోయిండు అందే మన నిడిచి నిల్లే.
ఏ పశులగాసే కాడ కూని రాగాలు తీస్తూ, పశులగాసే కాడ కూని రాగాలు, పశులగాసే కాడ కూని రాగాలు తీస్తూ, కాసే కాడ కూలి రాగాలు, తత్వగీతాలెన్నో సహజంగా పాడిండు,
పశులగా సేకాడ కూని రాగాలు తీస్తూ, పశులగా సేకాడ కూని రాగాలు తీస్తూ తత్వగీతాలెన్నో సహజంగా పాడిండు.
ఆ తత్వగీతాలెన్నో సహజంగా పాడగా
పాడు తత్వగీతాలెన్నో సహజంగా పాడిండు.
పుట్టితీ మాదిగగ పోషించిరెందరో,
పుట్టితి మాదిగగా పోషించిరెందరో,
అరే పుట్టితీ మాదిగలో పోషించిరెందరో,
పుట్టితి మాదిగగా పోషించిరెందరో.
అందరోడను నేను విశ్వమానవుడను.
హలో
ఏడ్చి నేను దిక్కులేని పక్షినైతే ఎక్కి ఎక్కి ఏడ్చి నేను దిక్కులేని పక్షినైతే ఉసిక దెబ్బల పాను పేసి.
జోహార్ అందెశ్రీ, మహాకవి అందెశ్రీ, విశ్వకవి అందెశ్రీ, విశ్వకవి అందెశ్రీ, జోహార్ జోహార్, అమర్ హై అందెశ్రీ,
జోహార్ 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 జో
అమర్ హై, అమర్ హై,
అమర్ హై, అమర్ హై, జోహార్ అందెశ్రీ.
అమర హై అమర హై. జోహార్
జోహార్
మహాకవి అందెశ్రీ.
జోహార్ జోహార్.
మీ అన్న మీ తమ్ముడు రాజలింగం ధన్యవాదాలు. కళాకారులందరికీ వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తుంది.
తల్లి నీకు వందనాలమ్ము, పాలు మరిసి జీతగానై పసులగా.
ఆయన అభినవ జాషువాకి బిరుదుకి అర్హుడు. గిడుగు రామ్మూర్తి జన్మదినోత్సవం నాడు నేను ప్రతిపాదించిన ఆయన అచ్చం జాషువా బిరుదుకు అర్హుడని. ఏమైంది? జాషువా బిరుదుకు అర్హుడని.